మీరు ఏమి ఇచ్చినా కూడా తీసుకొని స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. డబ్బు రూపేణ, వస్తు రూపేణ, ధన రూపేణ తీసుకుంటున్న స్వామి యొక్క పేరు నమోదు చేసుకొని స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ చందాదారులు ఎవరైతే ఇస్తున్నారో, కట్నకాంతలు ఎవరైతే ఇస్తున్నారో వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.
ఏమనరాదు ఇక.
అమ్మ స్వామి తొందర
స్వామి వారికి
రండి రండి. అందయ్య స్వామి, అందయ్య స్వామి
యువజన గౌడ సంఘం జంగమరెడ్డిపల్లి యొక్క సభ్యులందరూ కలిసి ఎంత పదివేల పద్దెనిమిది రూపాయలు స్వామి వారికి కట్నకాంతలు ఇచ్చారు. ఈ సంఘ సభ్యులందరూ కూడా స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. నల్లా శ్రీనివాస్ మెకానిక్ వంతరుట్ల వాస్తవ్యులు వీరు కూడా మరి పదివేల పద్దెనిమిది రూపాయలు ఇచ్చినారు. మరి శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులకు కూడా అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.
మంచినీళ్ళ స్వామి ఏమంటారా?
అక్కడ కింద ఉన్నాయి స్వామి. స్వాములు రండి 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 అమ్మ స్వామి రండి రండి అమ్మ. ఓన్లీ టచ్ చేస్తే
దిగాలి స్వామి. బాబాన్న స్వామి ఆపకు, బాబాన్న స్వామి ఆపకు, పోని పంపి రమ్మని వాళ్ళు అట్లే నువ్వు.
లోపల ఉంది కింద లోపల లడ్డూలు
కట్నాలు ఇచ్చేవాళ్ళు కొంచెం లైన్ గా ఉండండి సార్, అర్థం రాకండి. అందరి రాసుకొని స్వామికి సమర్పిస్తాం, మీ యొక్క పేరు కూడా రాసుకుంటాం.
స్వామి శరణం స్వామి.
అన్నదానం సత్రం ముందు సేవ చేసుకునే మహిళా భక్తురాలు ఇంపార్టెంట్ స్వామి. అక్కడ అన్న సత్రం దగ్గరికి వెళ్ళాలి. ఎవరి డ్యూటీలో వాళ్ళు ఎంత సేవ చేసుకుంటే అంత మంచిది స్వామి. అన్నిటికంటే ఈ సేవ దొరకదు స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మహిళా భక్తురాలు స్వాములు సేవకు వెళ్ళండి.
హలో నేను ఇక్కడ యాగశాలలో ఉన్నా కానీ
ఇద్దరు జంటగా వస్తే మాత్రమే సన్మానం ఉంటుంది. దయచేసి మీ ఆడవాళ్ళందరూ అటు పక్కకెళ్ళండి స్వామి. సన్మానం చేసి హలో.
భక్తులకు ముఖ్య సూచన, స్వామివారి దర్శనంకి మూడు గంటల వరకు ఉంటుంది స్వామి. టెన్షన్ పడకండి, అందరూ దర్శనం చేసుకోవచ్చు. అందరు ఆహ్వానితులే, అందరు దర్శనం చేసుకోవచ్చు. టెన్షన్ పడకండి స్వామి, మూడు గంటల వరకు ఉంటుంది
అడ ఏంది ముందు ఏం లేదా? అడ ఏముంది? అమ్మరా.
స్వామి. మీరు లైన్లో నిలబడండి స్వామి, అందరూ తీసుకుంటాం, అడ్డం ఉండద్దు స్వామి. దయచేసి ఏమనుకోవద్దు మహిళలు కొంచెం.
ఇక్కడ ఇక్కడనే ఇక కట్టేసి ఇక్కడనే.
స్వామి మన తోట శ్రీనివాసరెడ్డి గురుస్వామి గారు మన ఆలయం నిర్మాణం గురించి యాక్చువల్గా స్వామి అనుకోలేదు. ఈ నిర్మాణం ఉంది గురుస్వామి అనగానే నేను కూడా మీతో పాటు నూట ఐదు రోజులు ఉంటాను అన్నాడు స్వామి. స్వామి అయ్యప్ప తిరుగుడు అప్పయ్యప్ప తండ్రి స్వామి
స్వామిని దర్శించుకునేటువంటి భక్తులు సాంప్రదాయ దుస్తులు
శ్రీనివాసరెడ్డి గురుస్వామి దైవమే స్వామి.
మరి పాయింట్ షర్ట్ తీసుకుంటే అక్కడ యాక్సెప్ట్ చేయరు స్వామి, అది మంచి పద్ధతి కాదు. మీరు సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే వెళ్ళండి. లైన్లా మీరు పోతుంటే లెఫ్ట్ సైడ్ నుంచి లైన్ల నుంచి వెళ్ళండి, మెట్ల నుంచి లెఫ్ట్ సైడ్ మెట్ల మార్గం నుంచి వెళ్ళండి.
రెడీ అయ్యప్ప స్వామి, బ్యాక్ స్వామి స్వామి కదండి. చిన్న నాని చేది నాన్న.
దర్శనం చేసుకునేటువంటి భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే వెళ్ళండి. పాయింట్ షర్ట్ ఉంటే ఆహ్వానించారు స్వామి. మీరు పోతుంటే ఎడమ దిక్కు నుంచి మెట్ల నుంచి ఎక్కండి, కుడి వైపు నుంచి దిగండి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. కట్న కానుకలు ఇచ్చేటువంటి భక్తులకు ముఖ్య సూచన, మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. యాగశాలలో ప్రత్యేకించి కౌంటర్ ఏర్పాటు చేసిన మీరు వస్తు రూపేణా, ధన రూపేణా, డబ్బు రూపేణా ఇచ్చినట్లయితే తీసుకొని మీ యొక్క పేరు నమోదు చేసుకొని స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
కృష్ణుడు అయ్యా స్వామి స్వామి ఎవరిచ్చిందో వాళ్ళ మీద ఎత్తుకోవండి. వాళ్ళు పద్దెనిమిది వేల కోట్ల పద్దెనిమిది
బెగ్గల సువర్ణ స్వామి వారికి యాభై ఒక్క రూపాయలు ఇచ్చినారు.
బ్రాహ్మలు అందరూ ఇక్కడికి రావాలి, బ్రాహ్మలందరూ ఇక్కడికి రావాలి.
కేతిరెడ్డి మోహన్ రెడ్డి గారు యాభై ఒక్క రూపాయలు స్వామి వారికి ఇచ్చినారు. సింగిరెడ్డి మాధవరెడ్డి గారు మరి స్వామి వారి పేరు మీద నూట పద్దెనిమిది రూపాయలు కట్న కానుకలు ఇచ్చినారు.
స్వాములు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మూడు గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శనంకు వెళ్ళేటప్పుడు సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే వెళ్ళండి. ఇక్కడ ప్రత్యేకించి స్వామివారికి మీరు ఏమి ఇచ్చినా కూడా తీసుకుంటున్నాం. ప్రత్యేకించి కౌంటర్ ఏర్పాటు చేసినాం. ఇక్కడ యాగశాలలో మరి వస్తు రూపేణ, ధన రూపేణ, డబ్బు రూపేణ తీసుకొని మీ యొక్క పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది స్వామి. ఇక్కడ స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది.
స్వామి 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 శరణం, స్వామి శరణం, స్వామి శరణం. మన అయ్యప్ప రాజపోషుడు స్వామి, మన దారిపల్లి వాస్తవ్యులు రామ మదన్ మోహన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఇంచుమించుగా సుమారుగా మన మన టెంపుల్ పది లక్షల యాభై దాకా ఇచ్చారు స్వామి. స్వామి వారి వారి కుటుంబాలకు, వారి శ్రేయోభిలాషులకు, వారి ప్రజలకు అందరికీ ఆయుర ఆశీర్వాదాలు కోరుకుంటున్నాం స్వామి.
మాధవరెడ్డి రామచందర్ రెడ్డి స్వామివారికి ఐదు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులు. ఆచారెడ్డి స్వామి ఏ శరణమయ్యప్ప.
ఈ రోజు కట్న కానుకలకు ఇచ్చినటువంటి వారు.